అమ్మ, మీ పేరేం పేరమ్మా?
నా పేరు శ్యామలండి.
అమ్మ, మీరు ఎక్కడ ఉన్నారమ్మా?
మేము ఇక్కడ చిన్నగంటాడలో.
ఎక్కడమ్మా?
చిన్నగంటాడ.
అమ్మ, ఇప్పుడు గాజువాక ఎమ్మెల్యే సీటు ఎవరికి, ఈ పల్లా శ్రీని గారికి వైఎస్ఆర్సీపీ తరపున గుడివాడ అమర్నాథ్ గారికి ఇచ్చారు కదా, మీరు ఎవరిని కోరుకుంటున్నారు?
నేనైతే మట్టుకి ఇక్కడ నియోజకవర్గానికి పార్టీ పరంగా అయితే జగనన్న మనకి డబ్బులు వేయడం ఏటి, ఆసరా ఏటి, తర్వాత ఈ అమ్మఒడి ఏటి ఇవన్నీ వేసి అందరికీ కూడా ఈ వర్కర్లకి కూడా జీతాలు పెంచి వాళ్ళని కూడా ఈ డెవలప్ చేశారు. జీతాలు పెంచుతాం, పసుపు కుంకాలు డబ్బులు వేస్తామని అనడమే, కానీ పసుపు కుంకాలు డబ్బులు వచ్చి అవి ఎవరు తినేసేవారో తెలిసేది కాదు. డబ్బులు మట్టుకు మా అకౌంట్లోకి వచ్చేవి కాదు. దానివల్ల ఏంటంటే ఈ ఆసరా ఏటి, ఈ పెన్షన్లు ఏటి అన్నీ బాగానే ఉంది. కానీ ఈ ప్రజది ఏంటంటే రోడ్లు ఇవి అవి డెవలప్ లేవు అనేసి అంటున్నారు. కానీ మరి మాకు ఆడవాళ్ళ పరంగా అయితే మట్టుకు మాకు అన్నీ బాగానే బెనిఫిట్ చేశారు. నేను ఈ నియోజకవర్గానికి అయితే మట్టుకి పల్లా సీను గారు మనల్ని ఎన్నుకోవడానికి అయితే మట్టుకు అతను ఈ నియోజకవర్గం మంచి పనులు చేస్తారని చెప్పేసి నేను అనుకుంటున్నాను.
మా అలాగే ఇప్పుడు సీఎం నారా chandrababu నాయుడు గారు కావాలనుకుంటున్నారా, జగన్మోహన్ రావు గారు కావాలనుకుంటున్నారా?
జగన్మోహన్ రెడ్డి గారే కావాలనుకుంటున్నాను, నారా chandrababu నాయుడు కాదు. ఇక్కడ మన ఈ నియోజకవర్గం పల్లా సీను గారు రావాలనుకుంటున్నాను. అక్కడ పైన మట్టుకి జగన్మోహన్ రెడ్డి గారే రావాలనుకుంటున్నాను.